హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే మీకు లాస్ట్ టైం చెప్పాను కదండి, సాంబార్ పెడతాను చూపిస్తాను అని చెప్పేసి అన్నాను కదా. అయితే మా ఇంట్లో అయితే చాలామందికి ఇష్టం అనమాట. అంత ఇష్టమైంది మరి మీరు కూడా నా ఫ్యామిలీ కదండి, మీకు కూడా చూపించాలి కదా. అందుకని చెప్పేసి నా స్టైల్ ఎలా చేస్తానో సాంబార్ చూపిస్తానండి. మనం రెగ్యులర్గా తీసుకునే కందిపప్పునే తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే చూస్తున్నారు కదా, నేను క్వాంటిటీ అయితే నాకైతే ఈ కప్పు అయితే మా ఇద్దరికి సరిపోతుంది అనమాట. అయితే సాంబార్కి అయితే కొంచెం తగ్గించుకొని చూపించిన విధంగా తగ్గించుకొని వేసుకోవాలన్నమాట. నాకైతే ఇలాగ కప్తో మెజర్మెంట్ కదండి. ఇప్పుడు దాంట్లో అయితే నేను ఒక్క వంతు వరకు తీసేసాను, మూడు వంతుల వరకు వేసాను అనమాట. అలా దాన్ని కడిగేసి మంచిగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. అయితే నేను సాంబార్లో కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఏమైతే ఉన్నాయో అన్ని వెజిటబుల్స్ వేసుకున్నానండి. నా దగ్గర ఉన్న మాత్రమే వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఉంటే ఏవైనా వేసుకోవచ్చండి. ఇది లే ఇదే వేసుకోకూడదు అని లేదు, అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఏ టైంలో ఏది వేసుకోవాలో తెలుసుకుంటే మనం సాంబార్ పెట్టడం చాలా ఈజీ అండి. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. నేను దీనికి నేనైతే మామిడికాయ అయితే వేసానండి. అసలు చెప్పాలంటే మామూలు చింతపండు కంటే మ్యాంగో వేయడం వల్ల ఇంకా టేస్ట్ అయితే వచ్చింది అనిపించింది నాకైతేని. ఎప్పుడైనా మీరు ఎలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూస్తేనే కదా అర్థమవుతుంది. నేనైతే పప్పు అయితే స్టవ్ స్టవ్ మీద పెట్టేసాను అనమాట. ఒక ఫోర్ విజిల్స్కి అయితే పెట్టానండి. అదే ఉడికిలోగా నేనైతే ఇక్కడ ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలన్నమాట. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఆనపకాయ, దాంతోపాటు ములక్కాడ, క్యారెట్, తర్వాత దొండకాయ కూడా వేసుకున్నాను. ఇవి ఎందుకంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది వేగడానికి, అందుకని ఇది ఆయిల్లో వేగితే బాగుంటుంది ఫస్ట్. అందుకని చెప్పేసి కొంచెం సేపు మూత పెట్టి బాగా మగ్గనిచ్చాను అనమాట. ఇలా వేగిన తర్వాత తర్వాత సాఫ్ట్ అయిపోయి కొంచెం తొందరగా వేగిపోతాయి ఉంటాయి కదా, అదే టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది నెక్స్ట్ టైం వేసాను అనమాట. ఇలాగ బాగా వేగిన తర్వాత, నూనెలో వేగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ముందే వేసేసామనుకోండి వాటర్ అనేది రిలీ రిలీజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ముందు వేయకుండా నూనెలో బాగా వేగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి చూసారు కదా, మగ్గింది. మగ్గిన తర్వాత వాటర్ చూసారు ఎలా రిలీజ్ అవుతుందో, ఇలా రిలీజ్ అవుతుంది అనమాట. అందుకే ఉప్పు అనేది మనం తర్వాత వేసుకుంటే అప్పుడు బెటర్గా వస్తుంది అనమాట. నేను ఇలాగ చేసుకుంటాను. ఇలా బాగా వేగనిచ్చిన తర్వాత దీంట్లోకి అయితే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, కొత్తిమీర కాడలు అనమాట వేసుకొని, వాటర్ మనకి ఎంతవరకు అవసరమో, ముక్కలు ఎంతవరకు ఉడికితే బాగుంటుంది, మనకి ఎంతవరకు కావాలి అనుకున్నప్పుడు దాంట్లోకి అంత వాటర్ అయితే హాట్ వాటర్ అయితే వేసుకున్నానండి నేను. వేడి నీళ్ళు వేసుకోవడం మంచిదనమాట. ఒకవేళ మిగిలిపోయినా కానీ ఆ వేడి నీళ్ళలో ఉంటే అది పాడవకుండా ఉంటుంది అనమాట వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల. ఇది ఒక టిప్ అనమాట. ముక్కలన్నీ మంచిగా ఉడికిలోగా ఇక్కడైతే నేను సాంబార్ పౌడర్ అయితే రెడీ చేస్తున్నానండి నా స్టైల్లో. ఇక్కడ ముందు చూసారు కదా, స్పైసెస్ అన్నీ రెడీ చేసుకు పెట్టుకున్నాను కదా, అన్నీ కూడా వేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను పెసరపప్పు, ధనియాలు ఒక స్పూను, అవి కూడా బాగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే టూ స్పూన్స్ వరకు పచ్చి రైస్ అనేది వేసుకొని దాంట్లోకి ఒక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం ఎండుమిర్చి దాంతోపాటు గసగసాలు కూడా వేసుకొని దగ్గ అవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇది దించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల నాకు మంచిగా పప్పు కూడా విజిల్స్ వచ్చినాయి కదండి, అదైతే మంచిగా స్మాష్ చేసేసుకున్నాను. ఎక్కడ కూడా అంటే పప్పు పప్పు కింద ఉండకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకుని ఈ బా ఉడికిపోయింది లాస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినప్పుడు వేసేసి దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. ఇలాగా దీంట్లోకి అయితే దగ్గర పడుతుంది అనుకున్న టైంలో మనం దీంట్లోకి అయితే ధనియా జీరా పౌడర్, దాంతోపాటు కారం, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా మళ్ళీ వేసుకుని కొంచెం సేపు దగ్గర పడే వరకు మగ్గనిస్తూ రండి. ఇలాగా ఇలా ఉడుకుతుంది కదండి, ఇలా ఆల్మోస్ట్ దగ్గర పడింది అనుకున్న తర్వాత ఇంకా దింపేసే టైం ఒక పది నిమిషాలు దింపేస్తున్నప్పుడు దీంట్లోకి అయితే నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే వేసాను అనమాట. ఇక్కడ మిక్సీ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్, సాంబార్ పౌడర్ అనేది కూడా వేసానండి ఒక స్పూన్ వరకు. ఇంకా వేస్తాను, కాకపోతే ఒక అంటే కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం కొంచెంగా దిగుతుంది అనమాట, చిక్కపడుతూ ఉంటుంది అనమాట. అలా ఉడికే వరకు వెయిట్ చేయాలండి. స్లోగా వేసుకోండి, ఒకసారి వేసేసుకోండి, వేసుకోకండి. ఇక్కడ దీంట్లోకి నేనైతే కొంచెం చింతపండు అనేది వేసాను. ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేసాం కదండి, ఆ మామిడికాయ ముక్కల్లో కొంచెం ఇది కూడా వేస్తే, చింతపండు వేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట టేస్ట్ అనేది. అందుకని చెప్పేసి కొంచెం వేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే సాంబార్లోకి ఉప్పు అనేది కొంచెం ఎంత వేసినా కానీ మనకు తెలీదు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. చల్లారిపోతే అంత టేస్ట్ అంటే ఉప్పు అనేది ఎక్కువ ఉప్పగా ఉంటుంది, అది ఒకటి చూసుకోవాలన్నమాట సాంబార్లోకి. ఇలా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అలాగే సాంబార్ పౌడర్ కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని చిక్కగా వరకు మగ్గించుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడైతే నేనైతే ఇంకా సాంబార్లోకి అప్పడాలు తింటే బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ వేయించుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను మామిడికాయ వేసాను కదా, మామిడికాయ అనేది కొంచెం అంటే పసుపు కింద కలర్లో కనిపిస్తుంది కదండి, అదేం లేదు, కొంచెం అది పండిందనమాట. కానీ పులుపు అయితే కరెక్ట్గానే ఎక్కువగానే సరిపోయింది, కరెక్ట్గా ఉంది, అందుకని చెప్పేసి వేసేసానండి. మీ దగ్గర పచ్చిగా ఉన్నది బాగుంది అనుకుంటే వేసుకోండి, కానీ టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. నాకైతే బాగా అనిపించింది మామిడికాయ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవ్వింది అనమాట. ఇంకా నేను తర్వాత తాలింపు కూడా పెట్టేసానండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో సాంబార్ అయితే ఇంకా అదృష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ మొత్తం ఆ రోజునే మేమిద్దరం ఖాళీ చేసేసాము, ఇద్దరమైనా. అంటే మా నైబర్స్ వాళ్ళకి ఇష్టంగా అండి, నేను చేసేది ఏది కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళు అడిగారని చెప్పేసి వాళ్ళు కూడా ఇచ్చాము, అందుకని చెప్పేసి మాకు సరిపోయింది ఒక్క పూటకే. ఇంకా నైట్ కొంచెం మిగిలితే దాంట్లో దాన్ని అయితే ఇడ్లీ కింద తినేసామండి. ఇంకా సాంబార్ రైస్ అయితే చాలా బాగా నచ్చిందండి. దీంట్లో అప్పడాలు వేసుకుని కొంచెం ఇంకా మిగతా ఆమ్లెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.